రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ నెల ఆరున ఎమ్మిగనూరుకు రానున్న నేపథ్యంలో స్థానిక రాజకీయ వాతావరణం వేడెక్కింది. ఈ సందర్భంగా ఎమ్మిగనూరులోని సిపిఐ కార్యాలయంలో పార్టీ నాయకులు విలేకరుల సమావేశం నిర్వహించారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో నియోజకవర్గ అభివృద్ధి, జిల్లా అభివృద్ధికి ఇచ్చిన హామీల అమలులో ప్రభుత్వం విఫలమైందని సిపిఐ నాయకులు ఆరోపించారు. సీఎం హోదాలో ఎమ్మిగనూరుకు వస్తున్న ఈ సందర్భాన్ని ఉపయోగించుకుని ఆనాటి హామీలను గుర్తు చేసుకుని తక్షణమే అమలు చేయాలని వారు కోరారు.
పూర్తి చేస్తామని చెప్పారు. రెండేండ్లు కావస్తున్నప్పుడు కూడా ఇప్పుడు కూడా చేనేత టెక్స్టైల్స్ పార్క్ పూర్తి కాలేదు. ప్రతి నెల రెండు నెలలకు మూడు నెలలకు చేనేత కార్మికుడు తన యొక్క కుటుంబం భారమై బలవంతం మరణానికి పాల్పడుతున్న విషయాన్ని మీరు గమనించాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు పూర్తి చేస్తున్నాం. రెండు వేల పద్నాలుగు సంబంధించి ఈ ఈ పట్టణంలో దాదాపు నాలుగు వేల రెండు వందల డెబ్బై ఐదు టిడ్కో గృహాలు మీరు నిర్మించడం జరిగింది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఆరు కూడా ఇప్పుడు కూడా సంపూర్ణంగా ఎవరు కూడా మీరు టిడ్కో గృహాలు పంపిణీ చేయలేకపోయారు. ఒకసారి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మీరే అధికారంలో ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వైసీపీ అధికారంలో ఉన్నారు. మళ్ళా రెండు వేల ఇరవై నాలుగు నుంచి మరి మీరే అధికారంలో ఉన్నారు. కాబట్టి ఇప్పుడైనా ఈ టిడ్కో గృహాలకు సంబంధించి అర్హులైన లబ్ధిదారులకు ఏమైనా మీరు ఇవ్వగలరా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి మరొకసారి మేము గుర్తు చేస్తున్నాం. అదే సందర్భంగా ఇవాళ పట్టణంలో సంబంధించి రెండు వేల తొమ్మిదిలో అండర్ డ్రైనేజ్ సమస్య తీసుకొచ్చి మొత్తం కూడా అండర్ డ్రైనేజ్ అన్ని కూడా లోపలే ఏర్పాటు చేస్తాం, లోపలే కనెక్షన్ ఇస్తాం, ఎక్కడ కూడా మురుగునీరు బయటికి రాని పద్ధతిలో మొత్తం కూడా మున్సిపాలిటీలు తీర్మానం చేసి తీసుకురావడం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా అండర్ డ్రైనేజ్ సమస్య సంబంధించి కూడా ఎయిటీ పర్సెంట్ పనులు పూర్తయ్యాయని చెప్పారు. అయితే నలభై నాలుగు పాయింట్ పదకొండు కోట్ల రూపాయలు పూర్తి కాకుండా ఆటిపోయినామని చెప్పి అడుగుతున్నాం. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు మీరు వస్తున్న సందర్భంలో ఇదైనా మీరు పూర్తి చేయగలరని చెప్పి మీ దృష్టికి తీసుకొస్తున్నాం. ప్రధానంగా సమ్మర్ స్టోరేజ్ సమ్మర్ స్టోరేజ్ సంబంధించి గత ముప్పై ఏళ్ల క్రితం బివి మోహన్ రెడ్డి గారు ఉన్న సందర్భంలోనే సమ్మర్ స్టోరేజ్ నిర్మించడం జరిగింది. అప్పటికి జనాభా అరవై వేల మంది, కానీ అదే సమ్మర్ స్టోరేజ్ ఉంది, కానీ జనాభా మాత్రం ఇప్పటి వరకు ఒక లక్ష యాభై వేలు పైచుకున్నటువంటి జనాభాకు సంబంధించి అదనంగా సమ్మర్ స్టోరేజ్ నిర్మించగలరా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి మరోసారి తీసుకొస్తాం. ఇవే కాకుండా పట్టణం ఇప్పుడు విస్తృతంగా పెరిగింది. విస్తారంగా పెరిగినటువంటి నేపథ్యంలో శివారు ప్రాంతాలైనటువంటి కాలనీలో సీసీ రోడ్లు లేవు, డ్రైనేజీలు లేవు, తాగునీటి పైప్ లైన్ లేవు, మౌలిక సదుపాయాలు లేక ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వీటిపైన మీరు ఏమైనా దృష్టి పెట్టగలరా అని చెప్పి సందర్భంగా చంద్రబాబు నాయుడు అడుగుతున్నాం. కాబట్టి ప్రధానంగా పట్టణంలో కబ్జాలు విపరీతంగా పెరిగినాయి. సామాన్య ప్రజానికం పూర్తిగా భయాందోళనలో ఉన్నారు. ఎప్పుడు ఏ స్థలాలు కబ్జా జరుగుతున్నాయని చెప్పి బిక్కు బిక్కుమంటున్నారు. కాబట్టి వీటిపై కూడా మీరు దృష్టి పెట్టి ఈ కబ్జా కోరల నుండి ఎమ్మెల్యే పట్టణాన్ని కాపాడాలని చెప్పి చంద్రబాబు నాయుడిని కోరుతున్నాం.